హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ ఉగాది. మా అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చినాము, పరిగి దగ్గర. అయితే చింత చెట్టు ఎక్కి మా అన్న మొత్తం చింతకాయలు రాలిపిండు. ఆడ కూర్చుండు ఆయన మా అన్న. హాయ్ అన్న. ఆయన సిగ్గుపడుతున్నాడు. ఎంత మా అల్లుడు తోక వాళ్ళ మామని పైన చెట్టు ఎక్కి ఎక్కి అని తలిగిండగో, రాల్పమని తలిగి కట్టిస్తా ఉన్నాడు. ఇంగిత కొంచెం రాల్పకపో మామ, ఏం చేసుకుందాం ఇంతగానే చింతపండు అని తలుగుతా ఉన్నాడు. రాల్పు అంట రాల్పు. కింద చూపి, మొత్తం చింతపండు ఇదంతా రాల్పినాము, ఏరుతున్నాం మొత్తము. ఇట్లా కిందికి చూపిరా మొత్తము కనిపించనీకి. ఇది మొత్తం ఈ చెట్లు మావే. మొత్తం రాల్పినాము, ఏరుతున్నాము. ఇక ఇంత ఏరినాం మొత్తం. ఇంతగానం ఏరిన మొత్తం పైన ఎక్కి మా అన్న మొత్తం రాల్పిచ్చిండు, ఏరుకున్నాం. మా వదిన, నేను, ఇంకా మా ఆయన, మా అల్లుడు ఇంకా కొంచెం రాల్పోండి మామ అని తలిగిండు కట్టే పైపు పట్టుకొని. Okay friends, bye. ఇది మొత్తం ఏరుకొని సంచిలో పోసుకొని పోయేదే.